AP deputy CM Pawan Kalyan panchayat గ్రామీణాభివృద్ధి శాఖలపై సుదీర్ఘ సమీక్షలు చేస్తున్నారు. గ్రామ స్థాయిలో తను గుర్తించిన సమస్యలపై అధికారులతో చర్చిస్తున్నారు. శాఖల పరంగా ఉన్న సమస్యలపై పవన్ ఆరా తీస్తున్నారు. పంచాయతీ నిధుల మళ్లింపుకు సంబంధించి వివరాలను తెలుసుకుంటున్నారు. AP deputy CM Pawan Kalyan panchayat గ్రామీణాభివృద్ధి శాఖలపై సుదీర్ఘ సమీక్షలు చేస్తున్నారు. గ్రామ స్థాయిలో తాను గుర్తించిన సమస్యలపై అధికారులతో చర్చిస్తున్నారు. శాఖల పరంగా ఉన్న సమస్యలపై పవన్ ఆరా తీస్తున్నారు. పంచాయతీ నిధుల మళ్లింపుకు సంబంధించి వివరాలను తెలుసుకుంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. Srinivas.
వ్యతిరేక ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ప్రత్యేకంగా తన శాఖల మీద దృష్టి కేంద్రీకరించడం జరిగింది. పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ శాఖకు సంబంధించినటువంటి అధికారులతోటి సమీక్షా సమావేశం ప్రారంభించి నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి జరిగింది. అయితే నిన్న పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత నుంచి Pawan Kalyan చూసినట్లయితే గనక ఆయన తన శాఖల పైన పట్టు సాధించే విధంగా అధికారులతోటి సన్నద్ధమై అధికారులతోటి పూర్తి స్థాయి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే రానున్న రోజుల్లో పంచాయతీరాజ్ శాఖ తన యొక్క తనదైన ముద్ర వేసే విధంగా ఉండే విధంగా కూడా చర్యలు చేపట్టడం జరిగింది. ఎక్కడెక్కడ ఎటువంటి వర్క్స్ ఏర్పాటు చేయాలి, వాటికి సంబంధించి ఎటువంటి స్ట్రాటజీతో ముందుకెళ్ళాలి అనే విషయాలపైన పూర్తి క్లారిటీ వచ్చే విధంగా అధికారులతో సమీక్షల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే నిన్న ఆ పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత కొంత అలసటగా ఉన్న ఈ రోజు పూర్తి స్థాయి యాక్టివ్ గా ముందుకు నడుస్తూ కూడా వరుస సమీక్షలతోటి ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే ఇవాళ అధికారులతో వరుస భేటీల్లో ప్రధానమైనటువంటి విషయాలు చూసుకున్నట్లయితే గనక తన శాఖలో పట్టు సాధించే విధంగా ముందుకు సాగటానికి కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగానే ముందుకు సాగుతూ కూడా తన నిర్ణయాలను వాళ్ళకి క్లారిటీగా అందిస్తూ కూడా, అంటే భవిష్యత్తులో రాష్ట్రంలో ఏ విధంగా తన శాఖలపై ముందుకెళ్లాలి, తొలుత ఉపాధి హామీ పథకంలో సోషల్ ఆడిట్ విభాగంతో సమీక్ష ప్రారంభించడం జరిగింది. తర్వాత పంచాయతీరాజ్ శాఖ వాళ్ళతోటి సమీక్ష ప్రారంభించడం జరిగింది. అంటే ఇవి రెండు చూసినట్లయితే గనక ఉపాధి హామీలో జరిగినటువంటి ఆడిట్, అలానే ఆ పంచాయతీరాజ్ శాఖ సంబంధించినటువంటి వారితో విడివిడిగా ప్రత్యేకమైనటువంటి భేటీలు నిర్వహించి వారితో పూర్తి స్థాయి సమీక్షలు చేసేటువంటి పరిస్థితి గనక ఉండటం జరిగింది.
Okay, right, thanks for update Srinivas.